సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రతి రైతు కూడా తక్కువ ఖర్చు, ఎక్కువ దిగుబడి రావాలని ఆశిస్తూ పంట వేస్తూ ఉంటారు. మరి ఆ దిగుబడులను అధికంగా ఇస్తున్న కొన్ని పంటల్లో ఒకటైన పొగాకు సాగు గురించి ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి రకమైన దొర పొగాకు, అలాగే రెండవ రకం నాటు పొగాకు. మరి దొర పొగాకు వల్ల ఎలాంటి లాభసాటి దిగుబడులున్నాయి, పంట విధానం ఏంటి, ఎన్ని రోజులకి కోతకొస్తుంది, ఖర్చు ఏంటి, రాబడి ఏంటి, వీటన్నిటి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రైతులు ఉన్నారు మనతో పాటు, వారితో కూడా మాట్లాడదాం. ముఖ్యంగా ఈ దొర పొగాకు సిగరెట్స్లో ఉపయోగిస్తారట. అలాగే ఆరు నెలలకి కోత చేతికొస్తుంది. అండ్ మూడు కోతలుగా దీన్ని కోసుకోవచ్చు. ఆకు రంగు మారిన తర్వాత కోత స్టార్ట్ చేస్తారు. మరొక ఇరవై రోజుల తర్వాత రెండవ కోత చేతికొస్తుంది. అలాగే మూడవ రకం. ఇలా మూడు కోతలుగా ఆరు నెలల్లో పూర్తి పంట చేతికొస్తుందని, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి కూడా వస్తుందని రైతులు చెప్తూ ఉన్నారు. మరి ఈ పంట విధానం ఏంటి, అలాగే ఎన్ని రకాలుగా దీన్ని ఉపయోగించుకోవచ్చు సిగరెట్స్తో పాటుగా, అండ్ వీటి మళ్ళీ విత్తనాలు వేయకుండానే మొలకలు కూడా వస్తాయట, వాటిని కూడా పంట వేసుకోవచ్చు అంటున్నారు. వీటన్నిటి గురించి కూడా పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చూసారు కదా, ఇక్కడ ఆడవాళ్ళందరూ చక్కగా ఒక దప్పలం తీసుకొని పెద్దది ఆకుని అలా గుచ్చేస్తున్నారు. మళ్ళీ దాన్ని ఎండబెడతారు. మొక్క నాటిన తర్వాత అంటే పంట వేసిన తర్వాత ఆరు నెలలకి ఆకు ఇలా తయారవుతుంది. ఇలా తయారైన తర్వాత ఇది సపరేట్గా కూలీలతో కోత స్టార్ట్ చేసి ఒక దబ్బళంతో దీన్ని కుడతారట. కుట్టిన తర్వాత ఆరబెడతారు. ఆరబెట్టిన తర్వాత ఎన్ని రోజులు ఉంచాలండి ఇది? ఇరవై రోజులు. ఇరవై రోజుల తర్వాత మనకి పూర్తిగా పొగాకు తయారవుతుంది. చూసారు కదా, మొక్క మొత్తం తీసేయాల్సిన అవసరం లేకుండా మళ్ళీ రెండవ కోత కూడా ఇరవై రోజులకి రెడీ అయిపోతుంది. మళ్ళీ అలా ఇరవై రోజులకు మొత్తం ఆకంతా ఇలా తయారయ్యేలాగా రైతు మనకి పొలంలోనే అలా ఉంచుతారు. ఆ తర్వాత మళ్ళీ సెకండ్ పంట వేయడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. చూసారు కదా, ఆడవాళ్ళందరూ ఇదిగోండి పూర్తిగా ఆరిన తర్వాత ఇలా వస్తుంది ఈ పొగాకు, ఇలా వస్తుంది.
ఆరడానికి కూడా ఇరవై రోజులు పడుతుంది. మరి రెండో ఆకు, రెండో కోత తయారవడానికి కూడా ఇరవై రోజులు పడుతుంది. ఇది దొరపాకు ఎప్పటి నుంచో పంట పండిస్తున్నప్పటికీ ఇక్కడ కొత్తగా ఈ పంట వేశారట. మరి ఈ పంటకి ఈ వీళ్ళు కూడా వచ్చారు పని చేయడానికి, ఎలా అనిపిస్తుందో చూద్దాము. ఆ పంటకి ఈ పంటకి తేడా ఏంటో కూడా తెలుసుకుందాము. ఎప్పటి నుంచి వస్తున్నారండి ఈ పనికి?
నెల రోజుల నుంచి వస్తున్నాం.
రోజు ఉంటుందా పని?
ఆ రోజు ఉంటుంది.
ఎప్పుడు ఎప్పటి నుంచి మార్నింగ్ ఎన్ని గంటల నుంచి మళ్ళీ సాయంత్రం ఎన్ని గంటల వరకు చేస్తారు?
ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు.
ఈ ఆరు నెలలు కూడా మీకు పని ఉంటుందా దీనికి?
ఆరు నెలలు ఉండదండి. ఆ మొక్క వేసిన ఈ పొగాకు రెండు నెలలు ఉండదు.
రెండు నెలలు ఉంటుంది, ఇది ఉంటుంది.
ఓకే, రెండు నెలలు మాత్రం ఈ కూలీలతో పని ఉంటుంది. ఆ తర్వాత అవసరం లేదు. ఆరు నెలలకైతే కోత చేతికి వచ్చేస్తుంది. మరి దీని దిగుబడి ఎలా ఉంటుంది, ఆదాయం ఎలా ఉంటుంది, వ్యయం ఎలా ఉంటుంది, వీటన్నిటి గురించి కూడా మనం తెలుసుకుందాము. మనతో పాటు ఈ పంట ఓనర్ కూడా ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. దొరపొగాకు మొక్క అండి, ఇది ఆరు నెలలకి ఇలా చేతికొచ్చింది. ఇలా తయారైన ఆకుని వీళ్ళు తీసేసి కూలీల ద్వారా మళ్ళీ వీటిని ఒక సూదితోటి దబ్బలంతోటి గుచ్చి ఆరబెడుతూ ఉంటారు. అది కూడా డైరెక్ట్ సన్ ఎక్స్పోజ్ అవ్వకుండా కొంచెం ఒక పరదా లాంటిది వేసి ఎండబెడుతున్నారు. అలాగే మళ్ళీ సెకండ్ కోత ఇలా ఉంది చూసారా, ఈ రకం. ఇది కూడా తయారవడానికి ఇంకొక ఇరవై రోజుల్లో మళ్ళీ చేతికొస్తుంది. వీటికి మొలకలు వచ్చాయి పక్కన. ఇప్పుడు గింజలతో వేసిన ఈ సాగు ఇప్పుడు మొలకలతోనే స్టార్ట్ చేస్తారట రెండవ రకం, అంటే ఆరు నెలల తర్వాత. మరి ఇంత లాభసాటి సాగు ఖచ్చితంగా ప్రతి రైతు వెయ్యాలని, లాభాలు పొందుకోవాలని కూడా ఇక్కడ రైతులు చెప్తూ ఉన్నారు. మరి చూద్దాం వారి మాటల్లో ఆ సాగు ఎలా ఉంటుంది, ఎంత ధైర్యంగా ఈ పంట వేయచ్చు అనేది కూడా మనం చూద్దాము. రైతు మహాలక్ష్మయ్య ఉన్నారు, మాట్లాడదాం. అసలు ఈ పంట విధానం ఏంటి, ఎన్ని రోజులకి చేతికొస్తుంది, అలాగే అక్కడ మనం ఇంతకు ముందు చూసాము, అక్కడ కూలీలు కూడా దాన్ని కుట్టడం, దబ్బలంతో కుట్టడము, ఆ తర్వాత ఇలా కట్టేస్తున్నారు. మరి ఈ ప్రాసెస్ అంతా ఎన్ని రోజులు పడుతుంది అనేది కూడా మనం తెలుసుకుందాము. ఓకే అండి, పంట ఈ పంట వేయడానికి ముఖ్యమైన కారణం ఏమైనా ఉందా? అంటే పొగాకులో ఇదొక రకం అని చెప్తున్నారు కదా.
ఇది మలపర్రండి. ఆ! ఇది మలపర్ర అయితే మాకు ఈ సంవత్సరం ఇచ్చారు ఈ విత్తనాలు. ఇస్తే మేము నారు నారు నాటుకొని ఈ తయారయ్యేటప్పటికి ఆరు నెలలు టైం పట్టిందండి. ఇప్పటికి ఇట్ట వచ్చేటప్పటికి. ఇట్లా ఇప్పుడు మా కూలీలను పెట్టి మేము పని చేయించుకుంటున్నామండి. ఇప్పుడు ఇది పంది పందిరి మామూలుగా ఇట్ట పందిరి వేసిన తర్వాత ఇప్పుడు అది అట్ట పట్టా ఉంది చూడండి, అది ఆ పట్టా డేరా ఇట్ట పైకి లాగేసి పట్టా కింద ఎండాలండి ఈ పొగాకు.
ఓకే, ఎండడానికి ఎన్ని రోజులు పడుతుందండి?
ఎండటానికి ఇరవై రోజులు పడుతుందండి.
ఇరవై రోజులు పడుతుంది. మరి అంతకుముందు మీరు ఏ వ్యవసాయం చేశారు, ఏ పంట పండించారు?
అంతకుముందు నాటు పొగాకు వేసామండి.
నాటు పొగాకు. ఇది హైబ్రిడ్ రకం.
ఇది హైబ్రిడ్ అండి.
రెండు ఒకే ఒకే విధానమా?
రెండు ఒకే విధానం అండి. కాకపోతే అదేమో మగవాళ్ళతో పని చేసుకునేది, ఇదేమో ఆడవాళ్ళతో తక్కువతో పని అయిపోయేదండి.
ఓకే, మరి దిగుబడి కూడా అలాగే ఉంటుందా లక్ష్మి గారు?
దిగుబడి దానికి దీనికి అనేటప్పటికి అదేమో కేజీ వచ్చి పుట్లు వచ్చి పద్దెనిమిది వేలు ఆ రకంగా కట్టారండి. ఇదేమో కింటా వచ్చి మాకు ఇరవై వేలు ఇరవై వేలు వేసి కట్టుకెళ్తానన్నారండి.
దిగుబడి ఎక్కువే ఉంటుంది.
కింటా లెక్క అండి. అదేమో పుట్లు అనేటప్పటికి రెండు వందల పాతి కేజీలు అండి అది. ఇదేమో కింటాల్ లెక్కన కింటా ఇరవై వేల రూపాయలు చేసి కడతానన్నారు.
ఆ!
ఇప్పుడు ఎన్ని క్వింటాళ్ళు, ఎన్ని ఎకరాల్లో వేశారు ఈ పంట? ఎన్ని
ఈ పంట నేను ఐదు ఎకరాలు వేసానండి.
ఎన్ని క్వింటాళ్ళు వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఏమో ఈ ఏడు కొత్తగా వేసాం కదండి. ఇప్పుడు మామూలుగా మేము ఎకరానికి వచ్చి ఒక పది క్వింటాలు అయిద్ది అనుకుంటున్నామండి. పది, పదిహేను, పన్నెండు క్వింటాల లోపు అయిద్ది.
ఓకే. ఇది దేనిలో ఉపయోగిస్తారు?
దీన్ని ఓన్లీగా సిగరెట్ వాడతారండి.
పొగ సిగరెట్కి ఏ సిగరెట్ అయినా?
ఏ సిగరెట్ అయినా మరి సిగరెట్లకే వాడతారంట, పెద్ద కంపెనీకి వెళ్ళదండి.
మరి మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఎలా? మీరు గవర్నమెంట్కి అమ్మేస్తారా దీన్ని?
మేము గవర్నమెంట్ మామూలు కంపెనీ పెద్ద గవర్నమెంట్ వాళ్ళు వచ్చారు, మమ్మల్ని విత్తనాలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ విత్తనాలు నాటుకునే వరకు కూడా వాళ్ళే దగ్గరుండి నాటిచ్చారండి. దగ్గరుండి నాటిచ్చారు. మేము అవన్నీ చూసుకొని మేము ఇంతవరకు పని చేసుకున్నామండి.
ఐదు ఎకరాల్లో వేశారు కదా లక్ష్మయ్య గారు, ఎంతమంది కూలీలు పనిచేస్తున్నారు?
ఎంతమంది ఎంతమంది కూలీలండి? ఇప్పుడు వచ్చి ఇరవై మంది ఉన్నారండి పందిరి కింద. ఆ రకంగా రోజువారీగా ఇరవై మంది చిల్లర వస్తారండి.
సగం కోత అయిపోయింది, మిగిలింది ఎప్పటికి మళ్ళీ ఇరవై రోజులు పడుతుంది.
మళ్ళీ ఇరవై రోజులు అయిపోద్ది.
ఆ తర్వాత ఇంకొక ఇరవై రోజులకు మళ్ళీ
ఆ తర్వాత మళ్ళీ చిన్న ఆకులు ఉన్నాయి చూడండి, అవి ఒక ఇరవై రోజులకి వచ్చేస్తాయండి.
అలా
ఈ మూడు సార్లు వస్తుందండి.
ఒక ఒక పంట మూడు కోతలుగా.
ఇది ఈ ఈ ఈ దొరపొగాకు అనేది మూడు సార్లుగా వస్తుందండి.
అది నాటు పొగాకు.
అది అనేది ఒకసారిగా వచ్చిందండి. ఒకసారే ఒక ఇరవై ఆకులు ఉంటాయండి. ఇరవై ఆకులు కత్తి పెట్టి కోసేసి ఇంత పేడు తీస్తామండి కర్రకి. ఆ కర్రతో తీసి కోసేస్తాం, ఇక అంతే, దాన్ని వదిలేస్తాం. దీన్ని వదలటానికి కింద ఆ పిలకలు వస్తాయండి. ఆ పిలకలు వచ్చినాయి, ఆ పిలకలు కూడా పెంచుకుంటే ఆ పిలకలు కూడా మాకు పనికి వస్తాయండి.
ఓకే, అంటే రెండో పంటకి
రెండో పంటకి ఆ పిలక వచ్చేస్తుందండి.
మళ్ళీ విత్తనాలు వేయాల్సిన అవసరం లేదు.
విత్తనాలు మళ్ళీ తొలకరి వచ్చిన తర్వాత మళ్ళీ అప్పుడు విత్తనాలు వర్షాలు వచ్చినాక అప్పుడు వేసుకుంటామండి.
దొర పొగాకు మరి ఈ పంట ఎలాంటి రాబడిస్తుంది, ఎలా ఉంది అనేది, ఎన్ని రోజులకి కోతకొస్తుంది అనే వివరాలు కూడా మనం తెలుసుకుందాము.
అదే ఇప్పుడు ఇరవై రోజులకి వస్తుంది మామూలుగా ఇది. మామూలుగా అయితే ఆరు మాసాలు పడుతుంది మొక్క నాటిన కాడ నుంచి ఇరిసి కట్టేపాటికి ఆరు మాసాలు పడుతుంది.
ఓకే, ఆరు నెలలు. మరి కొత్తగా వేసిన పంట కదా, లాభసాయకంగా లాభదాటిగా ఉంటుంది అనుకుంటున్నారా?
ఏ పంట అట్టగే అనుకుని వేస్తున్నారు రైతే. రైతే కదా ఏది ఏది భరాయించినా రైతే భరాంచాలి.
అంతకుముందు
నష్టం వచ్చినా రైతే భరాంచాలి, లాభం వచ్చినా రైతే. అన్నిటికీ నష్టాలు అన్నీ భరాంచేది రైతే.
నాటు పొగాకు వేసినప్పుడు ఎన్ని సంవత్సరాలు వేశారు ఆ పంటను మీరు?
మేము చిన్న మా మాకు తెలదండి, మొక్క తెలదు. నాలుగైదు తరాలు మట్టి ఉంది నాటాకు.
బాబాయ్ గారు, ఈ దొర పొగాకు ఏ సీజన్ అనువైంది పెరగడానికి?
అక్టోబర్ నెలాఖరున నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తారమ్మ.
ఓకే. మరి వీటికి ఎరువులు కానీ వాటరింగ్ కానీ?
ఇలా ఎరువు తోలుతాం, అవన్నీ పశువులు ఎరువు వేస్తారు.
ఎరువు ఎరువు
మామూలుగా ఇక ఈ మందు వేస్తారు, కాంప్లెక్స్లో ఇవన్నీ వేస్తారు.
అలాగే నీళ్లు ఎన్ని రోజులకు ఒకసారి పె
ఐదారు రోజులకి ఒక వారానికి ఒక తడి వేస్తారు. వారం వారం పెట్టాల్సిందే నీళ్ళు.
మామూలు నాటు పొగాకుకైతే
అది అంతే, ఆరు రోజులకి. ఇది ఒక రోజు ఆగినా పర్లా, అది ఎక్కువ ముందర పెట్టాలి. అమోనియా వేస్తామండి, మూడు పదేళ్ళును అమోనియా వేస్తారు అంతే. ఈ ఊరి అట్లా అది తడిసి తడిసి వేస్తారండి.
ఎన్ని రోజులకు ఒకసారి? అది కూడా
ముందుగానండి కాంప్లెక్స్ మూడు పదిహేళ్ళు అయ్యి వాడతామండి చేనుకి. మూడు పదిహేళ్ళు వాడిన తర్వాత తర్వాత ఇంకో తడికాడ నుంచి అచ్చం అమోనియా వాడతామండి. అమోనియా కూడాను తడి తడికి అమోనియా వేస్తే కట్టకి ఎకరానికి వచ్చి కట్టన్నర కాడికి వాడతామండి. ఎకరానికి కట్టన్నర కాడికి వాడితే పొగాకు రంగు వస్తుందంటండి. రంగు వస్తే ఆ రంగు అనేది పొగాకు మనం పో తాళ్ళు తెగిపోయి కట్టుకెళ్ళేటప్పుడు కూడా మన బంగారం రంగులో వస్తుంది.
అలా ఉంటే బాగున్నట్టు, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంటుందంటండి. అమోనియా వేస్తేనే క్వాలిటీ వస్తుందంటండి.
అమ్మ చెప్పండి, ఎలా ఉంది ఈ పంట, దిగుబడి ఎలా ఉంటుంది?
దిగుబడి బాగా ఉంటుంది. ఇది శుభ్రంగా పండుతుంది. ఇది బాగా లాభం వస్తుంది. ఇది వేసుకోవచ్చు, ఏ రైతైనా సరే శుభ్రంగా వేసుకొని పంట రూపాయి పొందవచ్చు.
అలాగే మీరు కూలీలను తీసుకొచ్చారు కదా, ఇంకా ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా మీరు కూలీలను పంపడం కానీ ఇదే పంట వేయడం కానీ జరిగిందా?
ఇదే పంట పది సార్లు వేసారు. మేము వెళ్ళాము, ఐదారు సార్లకి వెళ్ళాము. శుభ్రంగా జరుగుతుంది, శుభ్రంగా లాభం వస్తుంది, వేసుకోవచ్చు, దిగుబడి బాగా వస్తుంది.
ఈ ఏరియాలో ఎన్ని ఎకరాలు వేశారమ్మా?
నూట యాభై ఎకరం వేసారు, బాగా ఉంటుంది.
ఆరు నెలల పంటలో రెండు నెలలు కంటిన్యూగా ఈ కూలీలకి పని ఉంటుందట. ఇదే పంట మీద రెండు నెలల వరకు కంటిన్యూస్గా పని ఉంటుంది. అలాగే ఈ ఆరు నెలల పంటలో మూడు సార్లు కోతకొస్తుంది. మూడు సార్లు కూడా వీళ్ళు దిగుబడి చేసుకోవచ్చు ఈ పంట మీద. అలాగే తక్కువ టైము, తక్కువ ఖర్చు, ఎక్కువ ఆదాయం అని కూడా చెప్తున్నారు. ఎవరైనా రైతులు వేసుకోవాలి అనుకుంటే నిరభ్యంతరంగా భయపడకుండా మరి ఈ పంటనైతే వేసుకోవచ్చు. దొర పొగాకు రెండవ రకం పొగాకులో రెండవ రకం నాటు పొగాకు అండ్ దొర పొగాకు. ఈ దొర పొగాకు వల్ల తక్కువ ఖర్చు, తక్కువ టైము, ఎక్కువ దిగుబడి ఉంటుందని రైతులు కూడా చెప్తున్నారు మనతో పాటు. ఎవరైనా చేసుకోవాలంటే ప్రభుత్వం ద్వారానే విత్తనాలు రావడము, నాటుకునే దగ్గర నుంచి వాళ్ళకి తోడుగా నిలబడము, ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసాం. కాబట్టి రైతులు ఈ పంట మీద ఆసక్తి ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ సాగునైతే చేసుకోవచ్చు. ఇది నాటు పొగాకు రెండవ రకం. చూడండి, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇది ఆకు కూడా చాలా సెన్సిటివ్గా అనిపిస్తుంది అండ్ పొడవుగా కూడా ఉంది. మొక్క కూడా చాలా హైట్ వచ్చింది. ఇది ఒక్క కోతకే వస్తుందట. నాటు పొగాకు ఆరు నెలలకి చేతికి వస్తుంది. అండ్ సేమ్ ప్రాసెస్, దానిలో వేసే ఎరువులు కావచ్చు, నీళ్లు కావచ్చు, రెండు ఈక్వల్గా ఉంటాయి. కానీ ఇది ఒక్కసారే చే పంట వస్తుంది. అది మూడు సార్లు కోత కోసుకోవచ్చు. చూసారు కదా, దానికి దీనికి మనకి వేరియేషన్. ఫస్ట్ టైం మొదటి కోతగా దొర పొగాకు పంట వేశారు ఇక్కడ రైతులు. మరి సక్సెస్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా వాళ్ళే చెప్తూ ఉన్నారు. ఎవరైనా రైతులు ఖచ్చితంగా ఈ పంట మీద ఆసక్తి చూపించి నిరభ్యంతరంగా ఈ పంటనైతే సాగు చేసుకోవచ్చు అని కూడా అంటున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, అడవినెక్కలం.